Indo Pacific వాణిజ్య మార్గాలను మార్చేసే ఒక భారీ ప్రాజెక్టును భారత్ మొదలుపెట్టింది. దాని కథేంటో ఇప్పుడు చూద్దాం. ఇండియాకు వచ్చే కార్గోలో చాలా వరకు విదేశీ పోర్ట్ల నుంచే వస్తుంది. అంటే మన డబ్బు కొలంబో, సింగపూర్ లాంటి దేశాలకు వెళుతోంది. ఈ ప్రాజెక్టు లక్ష్యం ఏంటంటే ఈ ఖర్చును తగ్గించి మన ఆర్థిక వ్యవస్థలోనే ఆ డబ్బును ఉంచడం. దీని విలువ సుమారుగా పదకొండు బిలియన్ డాలర్లు. అంటే ఇది చాలా పెద్ద పెట్టుబడి. ఇది కేవలం పోర్టు మాత్రమే కాదు, ఇందులో ఒక పోర్టు, ఒక ఎయిర్పోర్టు, ఒక ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ కూడా ఉంటాయి. ఇక్కడ ఉండే డీప్ వాటర్ పోర్ట్ చాలా పెద్దది. భారీ కంటైనర్ షిప్స్ కూడా ఇక్కడ ఆగుతాయి. ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే షిప్పింగ్ రూట్కు ఇది చాలా దగ్గరగా ఉంది, కేవలం నలభై నాటికల్ మైళ్ల దూరంలోనే. ఈ ప్రాజెక్టు కేవలం వాణిజ్యానికి మాత్రమే కాదు, దీనికి మరో కీలకమైన ఉపయోగం కూడా ఉంది. ఇక్కడి ఎయిర్పోర్ట్, పోర్ట్ రెండు డ్యూయల్ యూజ్, అంటే సివిల్ మరియు మిలిటరీ అవసరాలకు కూడా వాడొచ్చు. దీనివల్ల హిందూ మహాసముద్రంలో మన భద్రత మరింత పటిష్టమవుతోంది. ఇది మారుతున్న పరిస్థితులకు ఒక సమాధానం. గ్రేట్ నికోబార్ తూర్పున ఒక బలమైన కేంద్రంగా మారుతుంది. మన సముద్ర భద్రతను రెండు వైపుల నుంచి పటిష్టం చేస్తుంది. మొత్తంగా చూస్తే ఈ ప్రాజెక్టు వల్ల లాజిస్టిక్స్ మెరుగుపడతాయి, భద్రత పెరుగుతుంది, ఆర్థిక వృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఇది కేవలం ఒక ప్రాజెక్టు మాత్రమే కాదు, బంగాళాఖాతంలో భారత ఆర్థిక వ్యూహాత్మక భవిష్యత్తుకు ఇది ఒక బలమైన పునాది.